రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనము రైతు అలీం గారి యొక్క వరి పొలం దగ్గర ఉన్నాము. అలీం గారు ఏంటంటే గత 2 ఏళ్ళుగా మన గ్రోవైబ్ అనేటటువంటి ఉత్పత్తిని వాడుతున్నారు. సో అది ఎలా పనిచేసింది, దాని యొక్క ప్రొడక్ట్ యొక్క పనితనం ఎలా ఉంది, సో స్వయంగా మన రైతు మాటల్లోనే విందాము, దాని యొక్క అనుభవాలు ఏంటనేది. సో నమస్కారం సార్ అలీం గారు.
నమస్కారం అండి.
చెప్పండి సార్, ఇప్పుడు మీరు గ్రోవైబ్ వాడారు కదా, మన వరి పంటకి కొన్ని గత 2 సంవత్సరాలుగా వాడుతున్నారు, 2 సీజన్స్ వాడుతున్నారు. సో ఇది ఎలా పనిచేసింది మీకు, పంటలో కానీ లేకుంటే ఇంకా గ్రోతింగ్లో కానీ ఎలాంటి పనితనం చూపించింది అనేది మీ స్వయంగా మాటల్లో చెప్పండి.
పోయిన 2 పంటల నుంచి నేను ఈ గ్రోవైబ్ అనేది వాడుతున్నా, గ్రోమోర్ వాళ్ళది. ఇది వాడినప్పటి నుంచి నాకు గంట కూడా మంచిగా వస్తుంది, మళ్ళీ ఏళ్ళు కూడా మంచిగా లోపల దాకా పేరుకుపోతున్నాయి, నీళ్లు కూడా తక్కువ పడుతుంది, మళ్ళీ ఈ ఫర్టిలైజర్ కూడా తక్కువనే వాడిన. ఎకరాకు ఒక సంచి డిఏపి వాడిన, మళ్ళీ 5 ఎకరాలకు 4 సంచులే యూరియా వాడిన, అది కూడా 2 దఫాల.
2 దఫాలు వేశారు.
అయినా కానీ పొలం చూడండి మీరు ఎట్లున్నది, గ్రీన్ లైట్ గ్రీన్ మీద ఉంది, కానీ గంట బాగుంది, పొలం కూడా బాగుంది.
ఇంకా పెస్ట్, పురుగు, చీడపీడలు ఏమన్నా?
ఏ రోగం లేదు దీనికి, మొగి పురుగు లేదు, ఏ రోగం రాలేదు, ఈ ఫంగస్ కూడా ఏం రాలేదు,
ఓకే, ఇప్పుడు ఎన్ని ఎకరాలు?
తెగుళ్ళు కూడా ఏం లేవు, మొగి పురుగు లేదు.
ఏం లేవు. ఇప్పటి వరకు ఏమైనా స్ప్రే చేశారా సార్?
స్ప్రే ఏం చేయలేదు, స్ప్రే నాటేసినప్పటి నుంచి ఏ స్ప్రే చేయలేదు నేను.
ఇప్పటి వరకు నాటేసినప్పటి నుంచి గ్రో
తుకంలో కూడా నేను ఇన్సెక్టిసైడ్ వాడలేదు, మళ్ళీ పొలంలో కూడా ఇన్సెక్టిసైడ్ నేను అస్సలు వాడలేదు.
ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు సార్?
దీంట్లో కూడా ఈ 5 ఎకరాలు సాగు చేస్తున్నా. 5 ఎకరాలకు 7 బ్యాగులు వేసిన, ఈ 7 ప్యాకెట్ వాడిన.
5 ఎకరాలకు 7 ప్యాకెట్లు వాడారు. ఓకే, పిలకలు ఏమన్నా లెక్క పెట్టి చూసారా మీరు ఏమన్నా? అంటే
పిలకలు లెక్క పెట్టలే కానీ గంట చూస్తేనే తెలుస్తుంది గంట మంచిగా ఉందని. <laughs>
ఉంది. ఓకే, ఇప్పుడు లాస్ట్ 2 సీజన్ నుంచి వాడుతున్నారు కదా, గతంలో కూడా మీరు కొన్ని ఏవో వేరే ఇవి కూడా వాడుంటారు.
ఇవే
అప్పుడు ఏమన్నా దిగుబడిలో తేడా, ఇప్పుడు మీది ఇది వాడినప్పటి నుంచి దిగుబడిలో తేడా ఏమన్నా గమనించారా? లేదంటే మీరు అలానే దీంతో పాటుగా మీ ఫెర్టిలైజర్ ఖర్చులు కానీ పురుగు మందు ఖర్చులు ఏమైనా తగ్గాయా?
పురుగు మందులు ఇది వాడినప్పటి నుంచి అయితే నేను పురుగు మందులు ఏది వాడాలి, ఇన్సెక్టిసైడ్ కూడా వాడను. రోగం వస్తేనే నేను పురుగు మందులు వాడతా, కానీ లేకుంటే రోగం రాకముందు ఏ పురుగు మందు, ఏ ఫంగస్ మందు, ఏ ఇన్సెక్టిసైడ్ కూడా వాడను నేను.
ఓకే, ఇప్పుడు
కానీ వాడకున్నా కానీ ఏ రోగం లేకుండా, ఏ తెగుళ్ళు సోకకుండా మంచిగా ఉన్నది పొలం.
దిగుబడి గురించి ఒకసారి చెప్పండి సార్. మన ఇది వాడడం వల్ల మీకు ఏమైనా దిగుబడి పెరిగిందా?
దిగుబడి లాస్ట్ ఇయర్ లాస్ట్ యాసంగిలో కూడా దిగుబడి మంచిగా వచ్చింది. ఎకరాకు 25 క్వింటాల కాడికి వచ్చింది.
అంతకుముందు ఖరీఫ్ సీజన్లో పోయిన ఏడాది
అంతకుముందు ఈ గంట ఇంత మంచిగా వచ్చేది కాదు, మళ్ళీ వేర్లు కూడా ఇంత మంచిగా వచ్చేటివి కావు. కానీ ఇప్పుడు వేర్లు మంచిగా వచ్చినాయి, గంట మంచిగా పోసింది.
పొలం దిగబడతలేదు, అంత వేర్లు పేరుకుపోయింది.
పెట్టుకుపోయినాయి. ఓకే. సో ఇతర రైతులకు మీ ద్వారా ఈ గ్రో
ఇతర చాలా మంది రైతులకు నేను చెప్పిన, ఈ వేర్లు చూపించి కూడా చెప్పిన, ఇట్లా వస్తాయి వేర్లు, ఇట్లా వాడండి అని చాలా మంది వాడినరు.
ఓకే.
అలా మైకోరైజా లేకుండే, ఈ మైకోరైజా ఉన్నది కాబట్టి ఇది ప్రిఫరబ్లీ నేను వాడాలనుకుంటా, మళ్ళీ వాడాలని మందికి కూడా చెప్తున్నా.
ఓకే. ఏది అంటే ఒకటి ఏ సమయంలో వాడారు సార్? ఎన్ని రోజులకు వాడారు ఇది?
ఇది నాటేసిన 20 రోజులకు వాడినా.
నాటేసిన 20 రోజులకు వాడారు. Okay, thank you sir.
Potash, urea, DAP కలిపి, ఇది కలిపి, మళ్ళా జింక్ సల్ఫేట్ కలిపిన.
ఓకే.
జింక్ ఈ నాలుగు కలిపి చల్లుకున్నా.
Okay, thank you sir.
You welcome.